నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉండవల్లి గ్రామం చూద్దాం. ఉండవల్లి గ్రామంలో కేఎల్ రావు కాలనీ ఉంది. ఈ కాలనీలో ప్రత్యేకంగా స్టీల్ వంతెన నిర్మాణ పనులు చూద్దాం. అంటే అమరావతి రాజధానికి త్వరితగతిగా వెళ్లేందుకు ఈ వంతెన మీద నిర్మాణం చేసినట్లయితే త్వరగా వెళ్ళేందుకు అవకాశం ఉంది. డైరెక్ట్గా ఈ త్రీ రోడ్డుకి లింకు కలుపుతారనమాట ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే. అమరావతి రాజధానిలో ఈ త్రీ రోడ్డు ఉంది కదా, సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఈ కలిపే బ్రిడ్జి నిర్మాణం మధ్యలో రోడ్డు కూడా వేస్తున్నారు. ఆ రోడ్డు మొత్తం కలిపినట్లయితే త్వరితగతిన వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా సీడ్ యాక్సెస్ రోడ్డుకి గుంటూరు జిల్లాలో ఉన్న ఉండవల్లి వైపుగా ఉన్న జీటీ రోడ్డు అంటే మహాత్మా గాంధీ రోడ్డుకి లింకు కలుపుతారనమాట ఈ బ్రిడ్జి ద్వారా. ఇక్కడ ఉండవల్లిలో కేఎల్రావు కాలనీలో పనులు చూస్తున్నాం. పీడబ్ల్యూడి వర్క్షాప్ ప్రక్కనే కేఎల్రావు కాలనీ. ఈ ప్రాంతంలో స్టీల్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిట్స్ వారు డెబ్బై కోట్లతో నూట ఇరవై మీటర్లు పొడవును ఉండే విధంగా, అంటే నాలుగు లైన్లు ఉండే విధంగా ఈ డెల్టా కాలువ మీద నిర్మించే వంతెన పేరే స్టీల్ వంతెనగా చెప్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి నేరుగా ఉండవల్లి సెంటర్కి వెళ్ళేందుకు ఈ వంతెన ఎంతో ఉపయోగకరంగా ఉంది. అందుకోసం ఈ విధంగా ప్రణాళిక రూపొందన చేశారు. ఈ స్టీల్ వంతెన మూడు నెలల్లో పూర్తి చేయాలనేది ఒక టార్గెట్గా నిర్ణయించారు. అంటే దాదాపు వంద రోజుల్లో ఈ వంతెన ప్రార పూర్తి అవ్వాలన్నమాట. పూర్తి చేయడానికి ఒక టార్గెట్గా ముందుకెళ్తున్నారు. ఏదైనా సరే ఉండవల్లి లిమిట్స్లో వస్తుంది ఇది. కేఎల్రావు కాలనీ అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నారు కదా, ఉండవల్లి లిమిట్స్లో వస్తుంది ఇది. అటువైపు గౌతమ్ బుద్ధ రోడ్డు, ఇటువైపు అమరావతి రాజధానికి వెళ్ళే ఈ త్రీ రోడ్డు. ఈ కాలువ మీద కేఎల్రావు కాలనీ అన్నమాట. ఇదంతా పీడబ్ల్యూడి వర్క్షాప్ సెంటర్ అంటారు ఇది. నూట ఇరవై ఎనిమిది మీటర్లు పొడవునుండే విధంగా నాలుగు లైన్లుగా ఈ డెల్టా కాలువ మీద, అంటే విజయవాడ కృష్ణానది మీద పశ్చిమ కాలువ అంటారు ఇది. ఈ పీడబ్ల్యూడి వర్క్షాప్ పీడబ్ల్యూడి వర్క్షాప్ వద్ద నుండి ఇటువైపుగా పిల్లర్లు నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇటువైపు పిల్లర్లు నిర్మాణం చేస్తున్నారు చూడండి. ఈ రోడ్డు పూర్తయినట్టయితే ప్రకాశం బ్యారేజ్ నుంచి నేరుగా అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అందుకు త్వరితగతిన వెళ్లేందుకు ఈ స్టీల్ వంతెన్ని ఏర్పాటు చేస్తున్నారు. అటువైపుగా సీతానగరం అన్నమాట మనం చూస్తున్నాం. అది అది సీతానగరం. ఆ చివరగా కృష్ణావే కృష్ణవేణి కృష్ణానది అనమాట. అది సీతానగరం కొండది.
ఇటువైపు కుడివైపుగా నులకపేట వస్తుంది. మనం కేఎల్రావు కాలనీ జీటీ రోడ్డు అంటే మహాత్మా గాంధీ రోడ్డు ప్రక్కనే ఉన్న ఈ కాలువ మీద స్టీల్ వంతెన పనులు మనం చూస్తున్నాం. గత వారంలోనే ఇక్కడ పనులు ప్రారంభించారు. ఈ విధంగా పిల్లర్ల నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న ఉండవల్లి గ్రామ లిమిట్స్లో కృష్ణానది కాలువ మీద ఈ స్టీల్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా పిల్లర్ల కోసం నిర్మాణం చేపట్టారు. దాదాపు వంద రోజుల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్ నిర్ణయించారన్నమాట సిఆర్డీఏ అధికారులు. ఈ దిశగా పనులు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఇది కనుక పూర్తి అయితే మనం సీడ్ యాక్సెస్ రోడ్డుకి త్వరితగతిన చేరుకునే అవకాశం ఉందన్నమాట. ట్రాఫిక్ జామ్ అవ్వకుండా సీడ్ యాక్సెస్ రోడ్డుకి వేగవంతంగా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అది ఈ స్టీల్ వంతెన విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు మూడవ దశ నిర్మాణ పనులు కూడా డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ప్రక్కగా వస్తుంది కదా, ఆ రోడ్డుకి ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్టీల్ వంతెనకి లింకు కలుపుతారన్నమాట. ఆ విధంగా త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అటువైపు మూడో పనులు కూడా చేస్తున్నారు. మూడో దశ నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. ఉండవల్లి శివారు ప్రాంతంలో డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ప్రక్కగా వస్తుందన్నమాట ఆ రోడ్డు. ఆ రోడ్డు కూడా వేగవంతం చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు మూడో దశ నిర్మాణ పనులు ఇటీవల రైతులతో చర్చించిన తర్వాత పొలాలు ఇస్తున్నారు కాబట్టి అటు నుంచి కూడా మూడో దశ నిర్మాణం వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. గత కొంతకాలం ఇటువైపు మూడో దశ పరిమా పనులు బ్రేక్ పడింది. ప్రస్తుతం అటువైపు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి వైపుగా వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి మెయిన్ రోడ్డు వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. కెనాల్ రోడ్డు అనమాట అది. అంటే కరకట్ట రోడ్డు అంటాం. ఇటు నుంచి డైరెక్ట్గా కరకట్ట రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. కృష్ణవేణి కృష్ణానది ప్రక్కనే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ప్రక్క రోడ్డు అనమాట. కరకట్ట రోడ్డుని వెళ్ళిపోవచ్చు మనం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి రాజధాని గురించి, అభివృద్ధి అంశాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. చూడండి, పిల్లర్ల కోసం ఈ విధంగా ఇటీవల కింద నుంచి ఈ పిల్లర్ల నిర్మాణ పనులు, ఐరన్ పనులు, సిమెంట్ పనులు చేస్తున్నారు చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి, విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్లో ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో ఉండవల్లి సెంటర్ సమీపంలో స్టీలు వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. వేగవంతంగా ఈ పిల్లర్ల నిర్మాణ పని చేస్తున్నారు.
ఐరన్ పనులు, సిమెంట్ పనులు చేస్తున్నారు. త్వరితగతిన ఇది పూర్తి అయినట్లయితే అమరావతి రాజధానికి అతి వేగంగా వెళ్లేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఇదంతా పీడబ్ల్యూడి వర్క్షాప్ సమీపించి మనం చూస్తున్నాం. పీడబ్ల్యూడి వర్క్షాప్ ఏరియా ఇదంతా. ఆ కనిపించే కొండ సీతానగరం కొండ అన్నమాట. అది అటువైపుగా కృష్ణానది, ఇటువైపుగా తాడేపల్లి ఉంటుంది. ఇటు కుడివైపుగా ఉండవల్లి చూడొచ్చు. నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉండే విధంగా సీడ్ యాక్సెస్ రోడ్డుకు కూడా లింకు కలిపే విధానంగా, అంటే అనుసంధానించే విధంగా ఈ స్టీల్ వంతెన ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే రాజధానికి దూసుకెళ్లే మార్గంగా ఈ స్టీల్ వంతెన ఉంటుందని ఇక్కడ చాలామంది రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. కేఎల్రావు కాలనీ వద్ద ఉండవల్లి లిమిట్స్లో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో సిఆర్డీఏ అధికారులు ఈ విధంగా ప్రణాళిక చేపట్టారు. త్వరితగతిన పూర్తయినట్లయితే గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డుకి తొందరగా వెళ్లేందుకు అవకాశం ఉంటుందన్నమాట. కరకట్ట వైపు రద్దీ తగ్గించేందుకు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు అధికారులు. అటువైపుగా తాడేపల్లి, ఇటువైపు ఉండవల్లి లిమిట్స్లో మనం పిల్లర్ల నిర్మాణ పనులు చూస్తున్నాం. ఏదైనా సరే ప్రతి గ్రామం అభివృద్ధి చెందే దిశగా అన్ని గ్రామాలని ఏకకాలంలో అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తలంపు అన్నమాట. ఈ దిశగా ప్రతి గ్రామం అభివృద్ధి పనుల్లో వేగవంతం చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో భవనాలు నిర్మాణాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో రోడ్ల నిర్మాణం జరుగుతున్నాయి. ఈ విధంగా కాలువ పనులు, డ్రైన్ల పనులు ఇవన్నీ కూడా ఏకకాలంలో జరుగుతున్నాయి అన్నమాట. కొండవీటి వాగు పనులు, పాలవాగు పనులు ఇవన్నీ కూడా ఏకకాలంలో జరగడం వల్ల త్వరితగతిన అమరావతి రాజధాని వచ్చే రెండు సంవత్సరాల్లో ప్రథమ దశ ప్రారంభోత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. అంటే గృహప్రవేశాలు వచ్చే సంవత్సరం కొన్ని బిల్డింగ్లు గృహప్రవేశాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. రాయపూడిలో దాదాపుగా పూర్తిగా వచ్చినాయి ఆ బిల్డింగులు, గృహప్రవేశాలు జరగవచ్చని చెప్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణాల పనులు కూడా పూర్తిగా వచ్చాయి. లోపల ఇంటీరియర్ డెకరేషన్ చేస్తున్నారు. అది కూడా పూర్తి అయితే వచ్చే ఏడాది గృహప్రవేశాలు జరగవచ్చని చెప్తున్నారు. ఈ విధంగా ఇటీవల సీడ్ యాక్సెస్ రోడ్లో సిఆర్డిఏ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ విధంగా అన్ని భవనాలు త్వరితగతిన పూర్తి అయినట్లయితే ఇండియాలోనే నెంబర్ వన్ రాజధానిగా అమరావతి రాజధాని ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలన్నమాట. తాళ్ళైపాలెం సమీపంలో బ్యాంకులకి ప్రత్యేకంగా స్థలాలు కూడా కేటాయించారు. అక్కడ త్వరలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరుగుతాయి. అంటే వారి కా కేటాయించిన స్థలంలో శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తారన్నమాట. తాళ్ళాయపాలెం సమీపంలో పదమూడు జాతీయ గ్రామీణ బ్యాంకులకి స్థలాలు కేటాయించారు. అక్కడ పనులు ప్రారంభిస్తారు. శంకుస్థాపన చేసిన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి.
ఈ అమరావతి రాజధానిలో ఈ ఉండవల్లి కూడా ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. ఉండవల్లి గృహలు ఉన్నాయి కదా, ఈ గృహలు కూడా మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. గృహ సమీపంలో కాటేజీల నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఇటువైపు తాడేపల్లి సమీప ప్రాంతంలో ఈ ఉండవల్లి మరింత టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు చూస్తున్నాం.